సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్ నియోజకవర్గంలో చివరి రోజు ప్రచారంలో భాగంగా జహీరాబాద్ టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ ముమ్మర ప్రచారం నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే భూపాల్ రెడ్డితో కలిసి నారాయణఖేడ్ మండలంలోని నిజాంపేట, కంగ్ని మండలంలోని తడ్కల్, కల్హేర్ మండలంలోని ఫత్తేపూర్ చౌరస్తా, నారాయణఖేడ్ పట్టణంలో మనూరు, నాగిలిగిద్ద కార్యకర్తలతో నిర్వహించిన సమావేశాల్లో విస్తృతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీబీ పాటిల్ మాట్లాడుతూ దేశంలో ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు కోసం సీఎం కేసీఆర్ కృషి చేస్తున్నారన్నారు. తెలంగాణలోని 17 ఎంపీ సీట్లను టీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలకు దక్కితే తెలంగాణకు అధికంగా నిధులు తీసుకువస్తామని హామీ ఇచ్చారు. నారాయణఖేడ్ నియోజకవర్గంలో కొత్తగా నిజాంపేట్, తడ్కల్ మండలాలను సీఎం కేసీఆర్ ఏర్పాటు చేస్తున్నారన్నారు. జహీరాబాద్ ఎంపీగా 3 లక్షల మెజారిటీతో గెలుస్తానని స్పష్టం చేశారు ఆయన.
మొట్టమొదటిగా రెండోసారి అవసరం ఇచ్చేందుకోసం సీఎం గారికి, ఆ ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అట్లానే కృతజ్ఞతలు చెప్తున్నాము. తప్పకుండా 25th రోజు నామినేషన్ వేసుకున్నాం. 26th నుంచి అప్పుడు ఇప్పుడు దాకా ఈ డేట్ దాకా కంటిన్యూగా మేము తిరుగుతున్నాం. చాలా మంచిగా కారుకు ఓటేయాలా అని ఆలోచనలు వచ్చిండ్రు. తప్పకుండా అదే చెప్తున్నాం మేము. చెప్పకుండా కూడా వాళ్ళే మీకు ఓటేస్తాం, డెవలప్మెంట్ వస్తుంటే డెవలప్మెంట్ కావాలంటే కేసీఆర్ గారికి ఓటేయాలని వాళ్ళు చెప్తున్నారు.
ఈ కాన్స్టిట్యూషన్ మొత్తం జహీరాబాద్ కాన్స్టిట్యూషన్లో ప్రచారం టైం సరిపోయిందా లేదా, ఇబ్బంది అయిందా టైం ప్రచారంలో? ఎట్లా ఎక్కడ పోయినా ప్రచారం ఫుల్ సాగిందా, ఇంకా మిగిలిపోయింది ఎక్కడ ప్రచారం చేయడము?
లేదు, మొత్తం 45 మండలం నుంచి 44 మండలం పోతే అయిపోయినాయి కంప్లీట్. ప్రతిరోజుగా 4 మండలాలు ఇట్లా తిరుగుతున్నాం. ప్రతి కాన్స్టిట్యూన్సీకి 2 డేస్ మాకు రిజర్వ్ చేసినాం. అట్లానే నిన్న కూడా కామారెడ్డి, మొన్న ఎల్లారెడ్డి ఇట్లా తిరిగినాం. ప్రతి మండలం టచ్ చేసినాం. మంచి రెస్పాన్స్ ఉంది. మంచి మంది స్వతం మళ్ళీ టీఆర్ఎస్ ఓటేయాలని అనుకుంటున్నాం.
సార్, గతంలో కొంచెము అభివృద్ధిలో కొంచెం వెనుకబడని తెలుస్తుంది, ఈసారి ఏం చేస్తారు అభివృద్ధి మొత్తం?
గతం అభివృద్ధి వెనక పడలేదు, అభివృద్ధి ఎక్కువ అయింది. ఇంతవరకు ఉంది ఏం పాత పరిపాలన ఏం అభివృద్ధి కాలేదు. సాగు తాగు లేకుండా, రోడ్లు లేకుండా, ఎలక్ట్రిసిటీ లేకుండా ఎటువంటి పరిస్థితి ఉండే. కేంద్రం నుంచి కూడా అక్కడ కూడా ఏం తేలేదు.
నిరుద్యోగులు.
నిరుద్యోగ అప్పుడు కూడా ఉంది, ఇప్పుడు తగ్గింది ఇంకా. అందుకోసం మేము లాస్ట్ 5 ఇయర్స్ పని మంచిగా చేసుకున్నాం. ఇంకా పని చేసేది ఉంది. మేము చేసిన పనులు అంటే జాతీయ రహదారులు. ఇంతకుముందు జాతీయ రహదారులు లేకుండే 2500 కిలోమీటర్ ఉండే 65 ఇయర్స్లో. మేము వచ్చిన తర్వాత 5 ఇయర్స్లో 3200 కిలోమీటర్ చేసుకున్నాం. ఇది చాలా బిగ్ అచీవ్మెంట్. మా కాన్స్టిట్యూన్సీలోనే 700 క్రోర్స్ రోడ్స్ వచ్చినాయి. ఎస్ఎన్ఏ రోడ్ కానీ, నిజాంపేట్ నారాయణ బీదర్ కానీ, నారాయణఖేడ్ బీదర్ కానీ, అట్లానే జహీరాబాద్ బీదర్ కానీ, లేకుంటే సిర్పూర్ నిజామాబాద్, మద్నూర్ నిజామాబాద్ రోడ్ కానీ, అట్లానే కామారెడ్డి కరీంనగర్ కామారెడ్డి పిట్లం రోడ్ కానీ, హైదరాబాద్ నర్సాపూర్ ఎల్లారెడ్డి బాన్సువాడ రోడ్ ఇటువంటి రోడ్ చేసుకున్నాం. అట్లా రైల్వే లైన్ కూడా ఇంతకుముందు కాలేదు. ఈవెన్ దత్తాత్రేయ గారు మంత్రి ఉన్నప్పుడు కూడా కాలేదు, రైల్వే మంత్రి ఉన్నప్పుడు కూడా కాలేదు. కానీ మేము వచ్చిన తర్వాత మా పార్లమెంట్లో బోధన్ బీదర్ రైల్వే వాయా బాన్సువాడ నారాయణఖేడ్ తీసుకుని వచ్చినాం, శాంక్షన్ అయింది. అట్లానే హైదరాబాద్, సికింద్రాబాద్, జహీరాబాద్, జహీరాబాద్ నుంచి సదాశివపేట, దాని తర్వాత సంగారెడ్డి, సికింద్రాబాద్ ఇటువంటి రైల్వే లైన్ కూడా శాంక్షన్ చేసుకున్నాం. ఇంతకుముందు రైల్వే లైన్ మాకు అంటే యూస్ఫుల్ లేకుండా అక్కడ నుంచి శంకర్పల్లి, వికారాబాద్ నుంచి అది అందుకోసం రైల్వే లైన్ చేసుకున్నాం. అట్లా రూ అర్బన్ కూడా మా తెలంగాణ 4 రూ అర్బన్ వచ్చాయి. రూ అర్బన్ అంటే రూరల్ కూడా అర్బన్ ఎలా డెవలప్మెంట్ చేసుకున్నాం రూ అర్బన్ స్కీమ్లో. ఇక్కడ నారాయణఖేడ్లో ఒకటి, రాయపల్లి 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 నారాయణ రూ అర్బన్,
నారాయణఖేడ్ కరసగుత్తి రోడ్ సిఆర్ఎఫ్లో
సిఆర్ఎఫ్ రూ అర్బన్, రూ అర్బన్ ఎక్కడ వచ్చింది?
24 కోట్ల రూపాయలు మంజూరు చేశారు.
రాయపల్లి అదే నారాయణఖేడ్లో ఒకటి రూ అర్బన్ వచ్చింది, అక్కడ జూకాలో ఒక రూ అర్బన్ వచ్చింది.
నారాయణఖేడ్ రూర్బన్ 30 కోట్లు.
30 crore direct payment ఉండేది గవర్నమెంట్ ఇండియా నుంచి, రిమైనింగ్ డెవలప్మెంట్ స్టేట్ గవర్నమెంట్. ఇటువంటి పాస్పోర్ట్ ఆఫీస్ కానీ, కేంద్రీయ విద్యాలయ కానీ, అట్లనే హైకోర్టు కానీ, బయ్యారం స్టీల్ ప్లాంట్ కానీ, లేకుంటే ఎయిమ్స్ కానీ, ఇటువంటి స్టేట్లో అని మా కాన్స్టిట్యూట్ చేసుకుని వచ్చినాం. ఇది మా డెవలప్మెంట్ ఉంది. ఇంత డెవలప్మెంట్ కాలేదంత లేదు. అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అంటే ఇంతకుముందు కూడా మేము ట్రై చేస్తున్నాం. ఇక్కడ నీమ్స్ ఇండస్ట్రీ తప్పకుండా రాబో రోజుల్లో అక్కడ మా జహీరాబాద్ అసెంబ్లీ వస్తుంది, తప్పకుండా సాధిస్తాం. ఇంత కూడా 5 years back NIMZ industry కోసం మేము ట్రై చేస్తున్నాం. పాత గవర్నమెంట్లో శాంక్షన్ వస్తే కూడా పనులు మా గవర్నమెంట్ జరిగినాయి. ఇంతవరకు 4500 ఎకర్స్ మేము అక్విజిషన్ చేసుకున్నాం. ఎంఓయూ కూడా చేస్తున్నాం. ఐదారు కంపెనీ ఎంఓయూ చేసిండ్రు. తోషిబా కానీ, స్త్రీ ఫైనాన్స్ కానీ, తర్వాత పుజురానా క్రషర్, ఇటువంటి కంపెనీలు ఎంఓయూ చేసుకున్నారు. రాబో రోజుల్లో 2-3 ఇయర్స్లో తప్పకుండా పెద్ద ఇండస్ట్రీ స్టార్ట్ అయితే మన 3 lakhs employment chances ఉంటాయి.
గెలుపు ఖాయమంటారు, ఎంత మెజార్టీ వస్తుంది? గెలుపు ఖాయమంటారు, మెజార్టీ ఎంత?
మీకు తెలుసు 3 lakhs పైన రావచ్చు అనుకుంటున్నాను.
3 లక్షలు.
3 lakhs.
నారాయణఖేడ్లో గతంలో కంటే ఇంకా బలంగా ఉంది. గతంలో ఏ పార్టీ కూడా ఈ ఎమ్మెల్యే ఎలక్షన్లో, మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చినంత మెజార్టీ ఏ పార్టీకి కూడా రాలేదు గతంలో. ఇక్కడ ఇంకేంటంటే తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళతోని కలిసి పనిచేసినా కానీ కూడా వాళ్ళకు కాంగ్రెస్ మీద మనం 58,508 మెజార్టీతో గెలిచినాం. ఆ తర్వాత జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో అసలు వేరే పార్టీ వ్యక్తి ఫోటో పెట్టుకోవడానికి కూడా ప్రజలు ఎవరు ముందుకు రాలేదు. అంటే నారాయణఖేడ్లో టీఆర్ఎస్ తప్పితే ఇంకా వేరే పార్టీ లేదనే విధంగా తయారైపోయింది. సరే, మా పార్టీలోనే ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు నిలబడ్డారు. నిలబడి గెలిచిన వాళ్ళు మా దగ్గర ఉన్నారు, ఓడిన వాళ్ళు మా దగ్గర ఉన్నారు. ఎక్కడనో చోట తప్పిదరి కూడా కాంగ్రెస్ అని వాళ్ళు చెప్పుకునే వ్యక్తి ఎన్నికైతే కూడా వాళ్ళు కూడా వచ్చి మా టీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నారాయణఖేడ్లో చాలా బలంగా ఉంది. గత 2.5 సంవత్సరాలు నేను ఎంపీ గారు ఇద్దరం కలిసి చేసిన డెవలప్మెంట్ వర్క్ చూసి, మరి ముఖ్యమంత్రి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చూసి ఇక్కడ ఆకర్షితులై ప్రజలంతా కూడా ఈ కాంగ్రెస్ కొంచెం బద్దలు కొట్టుకొని టీఆర్ఎస్ పార్టీకే బాగా అండదండగా ఉన్నారు.
మన సర్పంచ్ ఎన్నికల తర్వాత కూడా చాలామంది ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత, సర్పంచ్ ఎన్నికల తర్వాత చాలామంది వచ్చి వేరే కాంగ్రెస్లో చేరిన వాళ్ళు, బీజేపీలో చేరిన వాళ్ళందరూ కూడా వచ్చి టీఆర్ఎస్ పార్టీలో కలవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీలో అప్పటికంటే ఇప్పుడు బలం పెరిగిపోయింది. ఇంకా మొన్నటి జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే అత్యధిక మెజార్టీ ఇక్కడ నారాయణఖేడ్లో వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ప్రజల స్పందన కూడా చాలా బాగుంది. ఏ ఊరికి వెళ్ళినా కూడా మేము అంటే మామూలుగా పోయి ఇంట్లో కూర్చొని మాట్లాడడం కాదు, బహిరంగ సభ పెడుతున్నాం, ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, పోతున్నాం. ఏ ఊరికి పోయినా 400-500 మంది మీటింగ్లోకి వస్తున్నారు. అందరు మనం చెప్పిన మాటలని బాగా స్పందించి టీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తామని చెప్పి బాగా గట్టిగా చెప్తున్నారు అందరు ప్రజలు.
సార్ మీలాగా రెండోసారి కూడా
సార్ రెండోసారి కూడా ఎన్నికవుతారు. మేమిద్దరం కలిసి రెండోసారి కూడా నారాయణఖేడ్ వెనుకబడ్డ నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం,
నెక్స్ట్ జెడ్పీటీసీ ఎంపీపీ కూడా.
కైవసం చేసుకుంటాం. వన్ సైడ్ అయిపోతాయి నారాయణఖేడ్లో జడ్పీటీసీలు, ఎంపీపీలు అన్నీ కూడా వన్ సైడ్ మొత్తం టీఆర్ఎస్కి వస్తాయి. ఎక్కడ లేని విధంగా 56 మొత్తం రాష్ట్రంలో ఎక్కడ వచ్చినా రాలేదా ఇంకా నాకైతే ఐడియా లేదు. 56 గ్రామ పంచాయతీలు టీఆర్ఎస్ పార్టీకి యునానిమస్గా వచ్చినాయి నారాయణఖేడ్ నియోజకవర్గం.
Okay sir.
Hi అండి, నేను మీ నాటి Naresh. Please subscribe SKS Fly TV channel. All the best SKS Fly TV channel.
Hi అండి, నేను మీ Nothing Naveen from Adirabi team Jabardasth. Please subscribe to SKS Fly TV. All the best to SKS.